V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, జనరల్గా మీరు స్పిరిచువల్ గురు, యోగా గురు, డైట్ చెప్తారు. సో ఏదైనా ఇష్యూతో వస్తే కాంబినేషన్ ఆఫ్ హీలింగ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అయితే జనరల్గా మనం ఈ మధ్యకాలంలో వింటున్నాం ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ చేతబడి చేశారు, మా హెల్త్లు పాడయ్యాయని. మేడం, అది అపోహ అన్నట్లేగా మనకి ఇంత సైన్స్ పెరిగింది, ఇంత టెక్నాలజీ పెరిగింది, ఒకళ్ళు ఎవరో ఏదో చేస్తే మన హెల్త్ నిజంగా పాడవుతుందా? ఇదంతా పీపుల్ ఎట్లా అంటే ఏదో ఒక భ్రమలోకి వెళ్ళిపోయి వాళ్ళని వాళ్ళు బాధ పెట్టుకున్నట్లేగా. ఏం చెప్తారు అసలు దీని గురించి? బ్లాక్ మ్యాజిక్ ఉంటుందా? ఎవరికైనా నిజంగా అంత శక్తి ఉంటుందా మన హెల్త్ని పాడు చేసేంత శక్తి?
ఇప్పుడు మనం దేవుడు అనేది ఒక నమ్మకం. భగవంతుడి దగ్గరికి వెళ్తే లేదా ఈ మంత్రం చదివితే ఒక మంచి జరుగుతుంది. ఈ మంత్రం చదివితే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ మంత్రం చదివితే డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది. ఈ మంత్రం చదివితే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. లేకపోతే ఈ మంత్రం చదివితే చక్రాస్ హీల్ చేస్తాము. ఇలా మనం ఇంతకుముందు చాలా మాట్లాడుకున్నాం. మంత్రాస్ వల్ల మంత్రాస్ పనిచేస్తాయా? తప్పకుండా పనిచేస్తాయి. మంత్రాస్ అనేవి చాలా, అది హీలింగ్లో కూడా మేము మంత్రాసే వాడతాం. So sound healing.
అవును.
So mantras వలన ఇది జరుగుతుంది అని అనుకున్నప్పుడు ఎప్పుడైనా నెగిటివ్ ఆలోచనతో, నాకు ఒక దురాలోచన ఉంది, ఒక దురాలోచనతో నేనున్నప్పుడు, ఒక దాని మీదే నేను కూర్చున్నప్పుడు ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా మీ మీద ఉంటుంది. ఎప్పుడు అది ఎవరైనా కూర్చున్నప్పుడు అట్లా నేను కూర్చుని మీ మీద ఏదన్నా నేను పెట్టి కూర్చున్నాను, అదే పనిగా నేను చేస్తున్నాను అనుకోండి, అప్పుడు ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అంతెందుకు మనం దిష్టి తీస్తాం, బయటకు వెళ్ళి వస్తే నలుగురిలోకి వెళ్ళారు దిష్టి తీసేద్దాం. దిష్టి తీయగానే మరి తలనొప్పి తగ్గుతుంది. దిష్టి తీయగానే పిల్లలు ఓ గుక్క పెట్టి ఏడ్చేవాళ్ళు కూడా టక్కుమని ఏడుపు ఆపేస్తారు. దిష్టి తీయగానే టెంపరేచర్ కూడా తగ్గుతుంది. చాలామందికి కొంచెం దిష్టి తగిలిందని దిష్టి తీయగానే మళ్ళీ వెళ్ళి టెంపరేచర్ చూడండి తగ్గుతుంది. సో ఏంటి అంటే ఆ ఉప్పుతో అది తీసినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి ఉప్పు ద్వారా నీళ్ళ ద్వారా తీయగలుగుతాం మనం. అలానే దిష్టి తగిలితే ఎలా ఉందో, అంటే నువ్వు చూసే చూపు ఏ చూపులో ఎలా ఉందో మనకు తెలియదు కాబట్టి ఓవరాల్గా తీసేస్తున్నాం. ఇలా చేయొచ్చా, చేస్తారా అని అంటే ఇలాంటివి ఉన్నాయా అంటే ఉన్నాయి. ఎందుకంటే నేను కూర్చుని నీ మీదే ఒకటే నెగిటివిటీ మీద నేను పనిచేసినప్పుడు దాని ఎఫెక్ట్ ఎక్కడో ఖచ్చితంగా ఉంటుంది.
అప్పుడు ఫుట్బాల్
అంతేగాని మీరు ఎక్కడో ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నాను, మీకు ఏ ఆ సినిమాల్లో చూపించినట్టుగా ఆ బొమ్మలు చేసేసి అట్లా అట్లా చేసేద్దాము అంటే కుదరదు.
మ్యామ్, ఇంగ్లాండ్ నుండే ఎక్కడో, సో ఒక ఫుట్బాల్ ప్లేయర్ని ఇక్కడ ఉన్న ఒక బ్లాక్ మ్యాజిక్ చేసే ఆవిడ ఇలా ఇలా గుచ్చుతూ గుచ్చుతూ ఎంత హారిబుల్గా ఉందో చూడడానికి కూడా. అట్లా ఉంటుందా నిజంగా?
ఉంటారు, చేస్తారు అట్లా. ఇదంతా అందరూ ఏమనుకుంటారు అంటే తంత్రం అంతా అలా ఉంటది అని అనుకుంటారు. సో తంత్రం అంటే అది బ్లాక్ మ్యాజిక్ కాదు యాక్చువల్లీ. బ్లాక్ మ్యాజిక్ అనేది ఎందుకు వచ్చిందో కానీ, నువ్వు ఒకళ్ళ గురించి చెడుగా వాళ్ళకి హాని జరగాలి, వాళ్ళకి హాని జరగాలి, వాళ్ళకి హాని జరగాలి అనే దాని మీదే నువ్వు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎంత హాని జరుగుతుందో అట్ the same time చేసేవాడికి కూడా హాని జరుగుతుంది. అది ఖచ్చితంగా.
అంటే వేరే వాళ్ళకి బ్యాడ్ జరగాలి అని మనం ఆలోచిస్తే మనకి బ్యాడ్ జరుగుతుంది.
జరుగుతుంది. అంటే వాడికి కూడా హాని జరుగుతుంది, వీడికి కూడా అంతే లెవెల్లో జరుగుతుంది. అయినా కూడా డబ్బుల కోసమో లేకపోతే ఏదో ఒక దానికోసమో ఇట్లాంటి వాటికి కొంతమంది చేస్తారు, కొంతమంది ఉంటారు అట్లా. కానీ నువ్వెవరో తెలియకుండా, నువ్వెవరో కనపడకుండా, నిన్ను చూడకుండా, నిన్నేం చూడకుండా అట్లా చేసేయన్నీ అది మూఢం. అంటే తీసుకెళ్ళి నిన్ను ఒకవేళ నిన్ను నేను ఏదైనా చేయాలంటే ఏదో ఒక రూపంలో నువ్వు నాకు కనబడాలి. నేను నిన్ను ఏదైనా చేయాలంటే ఇలా నా ముందన్న కూర్చోవాలి, లేదా ఏదో ఒక లో మనం కలవడమో లేకపోతే ఏదో ఒకటి ఉండాలి, నువ్వు నాకు తెలియాలి.
అంటే సినిమాల్లో ఎట్లా చూపిస్తారంటే, సినిమాల్లో కూడా కాదు విలేజెస్లో కూడా చాలా చెప్తారు, నెయిల్స్ తీసుకున్నారు, జుట్టు తీసుకున్నారు,
తీసుకుంటారు, బట్టలు తీసుకుంటారు. తీసుకొని అంటే అదేనమ్మా మంత్రము నువ్వు ఎలా ఉపయోగిస్తావు, నాకు మంత్రాన్ని ఎలా ఉపయోగించాలో నాకు తెలుసు. సో నువ్వు నా దగ్గరికి వస్తే, ఇప్పుడు నా దగ్గర చాలా మంది వస్తారు, హీలింగ్ కోసం వస్తారు, చాలా మంది వస్తారు.
అందుకే నేను జస్ట్ చూసాను కాబట్టి
హీల్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు నాకు ఏం చెప్తారంటే, నాకు ఇలా బ్లాక్ మ్యాజిక్ చేశారండి, నాకు ఇలా అయ్యింది, నాకు ప్యారలైజ్ అయిపోయాను, లేకపోతే నాకు చేయలేవట్లే, లేకపోతే నాకు పరిస్థితి ఇంట్లో బాగుండట్లే, ఇలా చెప్తారు. బ్లాక్ మ్యాజిక్ ఎవరు చేశారో, వాళ్ళు చేశారా చేయలేదా, లేకపోతే ఇదంతా నాకు అనవసరం. నేను మన దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను హీల్ చేసి పంపిస్తా. ఇప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళది అనుమానం కూడా కావచ్చు, కానీ వాళ్ళకి ఇంట్లో కొన్ని పరిస్థితులు బాగోకపోవడం వల్ల ఎవరో ఇలా సడన్గా చేస్తున్నారు, అందుకే సడన్గా ఇలాంటి మార్పులు వచ్చినాయి అని కూడా అనుకోవచ్చు, లేదా ఎవరైనా చేస్తుండొచ్చు. అది ఏదైనా కానీ అది మనం హీలింగ్ చేసి మంత్రతోనే. ఇప్పుడు అవతలి వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ మంత్రంతోనే చేస్తాడుగా, వాడేయో చేసి వాడి పద్ధతుల్లో చేసినప్పుడు అదే మంత్రంతోనో కూడా మనం దాన్ని హీల్ చేయొచ్చు.
ఇప్పుడు మీ దైవశక్తి దాన్ని తీసేయడానికి పనిచేస్తుంది
తప్పకుండా. అలాంటిది నిజంగా ఏదన్నా ఉంటే అది చేయొచ్చు, అదేం అంత భయపడిపోవాల్సిన అవసరం కాదు. ఎవరైనా అలాంటివి చేసేవాళ్ళు ఉన్నారు, చేశారండి అని ఇప్పుడు మన దగ్గర చాలా మంది వచ్చి చెప్తారు అట్లా చేశారండి అని చెప్పి.
సో నేను ఎక్కువ డిస్కస్ చేయను. నువ్వు ఎలా ఉన్నావు, నీ ఇంట్లో ఎలా ఉంది, దాన్ని బట్టే మనం హీల్ చేస్తాం.
మీకు తెలుస్తుందా మ్యామ్ ఎవరైనా అలా నిజంగా దాని బాధితులు ఉంటారా?
ఉంటారమ్మా, ఉంటారు, ఎందుకుండరు. కానీ ఎక్కువ అనుమానం పడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. నిజంగా బాధితులు ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు, తక్కువ మంది. ఎందుకంటే ఎవరు తొందరగా ఇలాంటివి చెయ్యరు. ఎందుకు చేయరు అంటే వాళ్ళకి హాని కదా.
ఇప్పుడు రీసెంట్గా ఒక న్యూస్ కూడా చూసాము, రైతులు వెళ్ళే ఆ దారిలో అమావాస్య పూటనో ఎప్పుడు అది రకరకాల నిమ్మకాయలు, రకరకాల ఫుడ్ కలర్ఫుల్ ఫుడ్స్ అవన్నీ పెట్టారు అని, రైతులు ఆ దారి వెంట నడవడానికి ఇబ్బంది పడుతున్నారు అని. అంటే అలాంటి దారులు అట్లా ఏమైనా వచ్చి తింటాయి అవి?
కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఏదైనా ఒకటి తీసేసి దిష్టే అనుకుందాం, దిష్టి తీసి అందరూ నడిచే దారిలో వేస్తారు.
అయ్యో,
ఉప్పు మిరపకాయలు కావచ్చు, లేకపోతే నిమ్మకాయలు కావచ్చు, లేకపోతే ఏమైనా సరే నడిచే దారిలో పోస్తారు, వెళ్ళిపోతుంది అని చెప్పేసి. ఇది వరకు మా చిన్నప్పుడు రోడ్డు మీద అట్లాంటివి అంత తొక్కకండి అని చెప్పేవాడు. ఎందుకంటే ఎవరో దిష్టి తీసి వేసినవి అవి, అట్లాంటివి ఏమన్నా ఉంటే ముట్టుకోవద్దు, మీరు వెళ్ళి తొక్కడాలు అలాంటివి చేయకండి అని చెప్పేవాళ్ళు.
తప్పు కదా మేడం.
అంటే దాని ప్రభావం ఉంటుంది అని చెప్పి. అలా ఇప్పుడైతే నాకు తెలిసి అట్లా దారులు అది వేయరు. అలా వేసినవి ఏదైనా డస్ట్బిన్లోనో లేకపోతే వాటర్లోనో అట్లా వేయమని చెప్తాం. ఇలా కావాలని ఇలా పెడతారు, కావాలని చేసి ఆ దారిలో వెళ్ళడానికి, అది తొక్కి వెళ్ళడానికి, లేకపోతే ఆ ఎఫెక్ట్ అవ్వడానికి చేసి పెడతారు. ఇట్లాంటి విలేజెస్లో బాగా ఎక్కువ. ఆ ఎవడైతే చేస్తున్నాడో నిజంగా వాడికి ఆ విద్య వచ్చో రాదో తెలియదు, కానీ ఒకడు ఉంటాడు మాట, వాడు డబ్బులు సంపాదించుకోవడానికి వాడు ఏదో వాడు పొట్ట గడవడానికి ఇలాంటి ఏయో పెట్టుకుని అందరినీ పిలుస్తూ ఉంటాడు, ఇది చేస్తా అది చేస్తా అంటాడు, అవన్నీ ఒట్టిది.
ఇప్పుడు చాలా మంది బయట తిరుగుతూ ఉంటారు, అఘోరాలు మేము ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ తీసేస్తాము అట్లాగా.
అఘోర, నిజమైన అఘోర అయితే అసలు బయటికి రాడు. మనం ఇంతమంది కూడా మాట్లాడుకున్నాం, వాళ్ళకి అవసరం లేదు, రావాల్సిన అవసరం లేదు, నువ్వేమి దీనికోసం ఇక్కడ ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వచ్చి వాళ్ళ విద్యలన్నీ చూపించాల్సిన అవసరం లేదు. అలా అని వాళ్ళు రారా అంటే వాళ్ళు వస్తారు, కానీ తెలియదు మనకెవ్వరికి. వాళ్ళు మనతో మన లోపల మన దగ్గరికి వచ్చేటప్పుడు మనలాగానే ఉంటారు. అంటే మామూలుగా బట్టలు వేసుకుని వాళ్ళు ఏదైనా పని మీద వస్తే పని చేసుకుని వెళ్ళిపోవచ్చు, అంతే తప్ప నేను అఘోరాని అని చెప్పి బట్టలన్నీ తీసి ఆ విభూతులు రాసుకుని అవన్నీ వేసుకుని ఏంటవి ఆ పుర్రెలు అవన్నీ పెట్టుకుని తిరగడం అదంతా వాళ్ళని అసలు నమ్మొద్దు. అలా ఎవరైనా వచ్చి బయట తిరుగుతున్నారంటే నమ్మొద్దు. అఘోర అనేది సాధన, అది అది నువ్వు నేను అఘోర సాధన చేస్తున్నాను అంటే అది చాలా పవర్‌ఫుల్, చాలా పవిత్రమైన ఒక దైవం అంట వాళ్ళు. దైవశక్తి. అంతేగాని నేనొచ్చేసి కొంతమంది ఏంటవి
ఆ దైవశక్తిని వేరేలా చూపిస్తూ ఉన్నారు.
ఆ! అట్లా చూపి వాళ్ళు గూడా ఏదో నాలుగు నేర్చుకునో లేకపోతే వాడు బయటకొచ్చేసి ఏదో డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి ఏదో అట్రాక్ట్ చేసి డబ్బులు సంపాదించుకోవాలని ఉన్నవాడు అఘోరా ఎట్లా అవుతాడు?
అవును. అసలు ఏమి
అఘోరా అంటే వాడికి వాడి కాన్సెప్ట్ వేరు. అసలు మన రెగ్యులర్ కాన్సెప్ట్ ఉండదు వాళ్ళకి. వాళ్ళకి అవసరం లేదు. వాడికి ఏం కావాలి నువ్వు? వాడు 12 సంవత్సరాలు భిక్షాటన చేసి వాళ్ళ గురువు ఏం చెప్తాడో అది చెయ్యాలంతే వాళ్ళు. అది చేసుకొని వాళ్ళ దాంట్లో వాళ్ళ సాధనలోకి వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళు.
ఎస్.
ఈ బయట నీకొచ్చిన వాళ్ళే ఈ పనులన్నీ చేసేది. ఏంటి మేము నిధులు తీస్తాం, లేకపోతే భూమిలో మీ ఇంట్లో అదేదో ఉంది వచ్చి నేను తీస్తానని చెప్పడాలు, దానికి ఇంత వేయండి, లేకపోతే నువ్వు పెద్ద రాజకీయ నాయకుడివి.
ఆ నిధులు తీయడం అది కూడా ఈ మధ్య చాలా టాపిక్ అవుతుంది బయట.
అదంతా వట్టిదండి. అంతా వట్టిదే. నిజంగా నిధులు ఉన్నాయా లేవా? ఒకవేళ నిధి ఉంటే అది ఒకవేళ నీకే దొరకాలంటే అది నీకే దొరుకుతుంది. అంతేగాని నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ తవ్వితే ఎంత తవ్వుతారు? నా కల్లో కనపడి దేవత చెప్పింది ఇక్కడ నిధి ఉందని చెప్పి తిరుగుతా ఉంటారు. అదొక పిచ్చి, అదొక ధ్యాసలో ఉంటారన్నమాట.
సైకిల్.
వాళ్ళు అదొక పిచ్చిలో ఉంటారు అంతే. అది ఇట్లాంటివి నమ్మకూడదు.
ఎస్.
బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి ఇప్పుడు ఎవరు ఉన్నారండి అని అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవడు కూడా తన లైఫ్ని రిస్క్ చేయడు కదా.
అవును.
ఇప్పుడు ఒక చెడు చేసేటప్పుడు నాకు కూడా చెడు జరుగుతుంది అనుకున్నప్పుడు ఎందుకు చేస్తాడు? చేయడు. చేశాము అని బెదిరించి ఇప్పుడు రకరకాల వేషాలు వేసుకుని బయటకు వచ్చి నేను ఎక్కడో హిమాలయాలు వెళ్ళిపోయాను, సాధన చేశాను, నాకు అది ఉంది ఇది ఉందని ఏయో నాలుగు మంత్రాలు పెట్టి తిరిగి అమాయకులను పట్టుకుని నీకు అది జరిగింది ఇది జరిగిందని చెప్పి నేను తీసేస్తున్నా అని చెప్పి ఇట్లా డబ్బులు తీసుకుని చేస్తారు చూడండి. ఇదంతా ఒట్టిది. అదంతా వాళ్ళకి అసలు అటువంటి ఇది లేదు, వాళ్ళు ఏమి చేయరు, వాళ్ళు అసలు చూడరు, వాళ్ళు రారు. ఇవన్నీ నమ్మద్దు. ఇవన్నీ ఇలా కనికట్టు చేసేస్తాం, నజర్ బంద్ చేసేస్తాం అంటే ఏంటంటే ఇక్కడే ఉంటారు, ఇక్కడ మిమ్మల్ని మాయం చేసేస్తా, లేకపోతే ఇది మాయం చేసేస్తా, అది మాయం చేసేస్తా అని చెప్పుకుని తిరుగుతూ ఉంటారు. అలా చేసేసారు, ఏం చేయరు. నిజంగా తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టి చేయండి అంటే వాళ్ళు ఏం చేయలేరు.
ఎస్. అయితే ఈ బ్లాక్ మ్యాజిక్ ఉంది లేదు అంటే ఒక మాట ఏం చెప్తారు?
ఉందనే చెప్తాను.
అది ఎవరికైనా చెయ్యొచ్చు అంటే, అది ఆ బ్లాక్ మ్యాజిక్ ఎవరి మీదైనా ప్రయోగించవచ్చు అంటే?
చేయొచ్చు,
బ్లాక్ మ్యాజిక్ నిజంగా అవతల వాడు ప్రయోగిస్తే నాకు ఏమైనా అవుతుందా?
అవుతుంది.
ఎట్లా తెలుస్తుంది నాకు?
ఇప్పుడు ఎలా తెలుస్తుంది అని అంటే ఇప్పుడు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నాకున్నారు, నేను చాలా మందికి తెలుసు, నా మీద ఏమన్నా చేయాలి అనుకుని ఏమన్నా చేయొచ్చు. లేకపోతే మీరు అసలు ఎవరో తెలీదు, తెలియనప్పుడు ఎవడో ఎందుకు చేస్తాడు మీకు?
ఇంకో చిన్న చిన్న వాటికి ఎందుకు ఎవరైనా చేస్తారండి? ఇప్పుడు నేనంటే చూడలేక నా మీద బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని అంటారు. మీ మీద చూడలేకపోతే వాడెవడో బ్లాక్ మ్యాజిక్ దగ్గర తీసుకువెళ్ళి నువ్వు చెయ్యి, వాళ్ళకి ఇలా అయిపోవాలి, వాళ్ళకి హెల్త్ పాడైపోవాలి, లేకపోతే వాడు పోవాలి, వాడు నాశనం అయిపోవాలని చెప్పి ఇంకొకరిని పెట్టుకుంటాడు. వాడు పెట్టుకుని వాడు చేస్తే చేసేవాడికి తెలుసు, నీకు నేను చెడు చేస్తే అంత నాకు వస్తుంది, దానికి నేను అనుభవించాలని తెలుసు. దానికి కూడా సిద్ధమై చేస్తున్నాడు అనుకో, అంటే వీడికి దాదాపు వాడికి ఎన్నో క్రోర్స్ రూపీస్లో ఇవ్వాలి.
ఈ బ్లాక్ మ్యాజిక్ నా మీద పని చేయకూడదు అన్నప్పుడు నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు సింపుల్ అండి, ఇలాంటి పని చేయకూడదు అని అన్నప్పుడు మనము ముందు స్ట్రాంగ్గా ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఒక కాన్ఫిడెన్స్, నన్ను ఎవడో ఏదో చేసేస్తాడో అనే ఆలోచన ఎందుకు రానికూడదు. అలాంటివి ఎవరు ఎవరిని ఎవరు ఏం చేయరు. ఇట్లాంటివి చేస్తే కూడా ఒకవేళ నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎవరో ఇట్లా చేశారు, ఇట్లా వచ్చారు, ఇట్లా ఉన్నారు అనేది ఉంటే చేసింది నీకు వస్తే అది తీసేయచ్చు. చాలా సింపుల్ రెమెడీ.
ఓకే.
దానికి ఏం పెద్ద పెద్ద ఇది ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇవి అన్నీ చూసి, ఇవన్నీ చదివేసి, మీడియాలో అంతా చూసేసి, ఇవంతా తెలుసుకుని, ఓ నాకు ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారేమో అందుకే నాకు తలనొప్పి వస్తుంది, అంతేగాని ఇమ్యూనిటీ తగ్గిపోయిందేమో వీడికి అందుకే సిక్ అవుతున్నారేమో అని వెళ్ళి చూసుకోరు. అంటే ఎవరు అమ్మో వీళ్ళు శత్రువులు, వీళ్ళు నాకు ఏదో చేసేసారు, ఇది ఎక్కువైపోయింది. ఇవి ఎందుకు నేను ఎందుకు క్లియర్గా ఇట్లా మీడియా ముందు మాట్లాడినంటే చాలా కామన్ పీపుల్ చూస్తారు, వాళ్ళు దానికి డైవర్ట్ అయిపోయి నాకు అందుకే ఇది అవుతుంది. ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది నాకు బ్లాక్ మ్యాజిక్ చేశారు, నాకు క్యాన్సర్ వచ్చింది అని నా దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అంటే క్యాన్సర్కి ముందు ట్రీట్మెంట్ చేయాలి, బ్లాక్ మ్యాజిక్ ఉంటే తర్వాత చూద్దాం, ముందు క్యాన్సర్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి మనం ఫస్ట్.
అవును.
అదే ఆలోచించండి అని చెప్తా.
ఏదేమైనా చాలా మంది కూడా బయటకు వచ్చి బ్లాక్ మ్యాజిక్ ఉంది అని చెప్పబట్టి సాధారణ ప్రజలు కూడా దాని గురించి ఆలోచిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ప్రతి చిన్నదానికి ఎవరో నన్ను ఏదో చేశారు అనేది మానేసేయాలి ఫస్ట్. నిజంగా ఎవరైనా అది చేస్తే దాని ప్రభావం వేరేగా ఉంటుంది, అది తెలుస్తుంది, డెఫినెట్గా తెలుస్తుంది. ఆ ప్రతీది ఇప్పుడు అలా చేసేయాలి అని అంటే, అంత పవర్ ఉండి అలా చేసేయాలి అని ఉంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, వెళ్ళి వాళ్ళని చేసేయచ్చు కదా, మనం చేయించవచ్చు కదా. అలా ప్రయత్నాలు కూడా చేస్తారు. డబ్బులు ఇచ్చి నేను అదేదో చేసేస్తా అంటే నువ్వు చేసేసే, అతను పోతే నాకు పదవులు వచ్చేస్తాయని ఇట్లా తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అఘోరాల చుట్టూ, ఈ నాగసాధువుల చుట్టూ, ఈ కాశీ దగ్గరికి పోయి, లేకపోతే వాళ్ళు ఎవరో కామాఖ్య దగ్గరికి పోయి, లేకపోతే ఇలా ఉంటాయన్నమాట రకరకాలు దశమహావిద్యలు.
అవును. ఇప్పుడు చాలా మంది కూడా సెలబ్రిటీ హోదా రావాలన్నా కానీ ఒక పూజ చేయించుకుంటే పూజ చేయించుకుంటూ ఉన్నారు.
అమ్మ మనం ఏమీ చేయకుండా ఒట్టిగా పూజ చేసుకుంటే వచ్చేస్తుందా?
రాదు.
నువ్వు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తే ఆ వేలో ఉన్నప్పుడు నాకు ఆ శక్తి కావాలి, ఇంకా బలం కావాలి అనేది నువ్వు చేస్తే అది నీకు ఉపయోగపడుతుంది. కానీ నేనేమి చేయకుండా ఇక్కడ కూర్చుని నేను ఇప్పుడు ఒక సెలబ్రిటీ అయిపోవాలి, లేకపోతే నేను ఒక ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలి అని అనుకుంటే ఇప్పటికే ఎంతోమంది అయిపోవాలి కదా. అంతెందుకు, ఎవడైతే చేస్తున్నాడో ఈ బ్లాక్ మ్యాజిక్ వాడే అయిపోవాలి కదా. వాడు వచ్చి నువ్వు ఇచ్చే 100, 200, 1000 రూపాయలు, 10,000 కోసం ఎందుకు చేస్తున్నాడు బ్లాక్ మ్యాజిక్?
మ్యామ్, ఇప్పుడు హీలింగ్ కోసం రావాలంటే మీ దగ్గరికి
జస్ట్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని రావాలి.
బయట ఇప్పుడు బయటలాగా చాలా కాస్ట్, చాలా ఇది అది ఉంటుందా?
అలా ఏమి ఉండదండి. It's very simple, చాలా సింపుల్గా ఉంటుంది. హీలింగ్ చేసి పంపిస్తాం. ఓ పెద్ద ప్రాసెస్, మళ్ళీ నువ్వు అక్కడికి ఏదో వెళ్ళాలి, ఇది చేయాలి, లేకపోతే అర్ధరాత్రి వెళ్ళి కోడిని కోయాలి, ఇట్లాంటివి ఉండవు.
టెంపుల్కి వెళ్ళాలి, ఇది. <laughs> నల్ల కోడి, కోడిగుడ్డు,
అలాంటివి ఏమి ఉండవు.
కేజీ ఉప్పు,
అట్లాంటివి ఏమి ఉండవు. కానీ అంత మంత్రంతోనే ఉంటుంది. ఆ మంత్రశక్తి ఉండాలి. అది మంత్రం అనేది అది నిజం. ఎవరైతే మంత్రం చేశారో నిన్ను పాడు చేయడానికి, అదే మంత్రం కూడా తీయడానికి కూడా ఉంటుంది కదా. సో భయపడాల్సిన ఇది లేదు. ఎంత చూపించే అంత హడావిడి అట్లా ఉండదు. మీకు తెలుసు కదా, it's very, నేను చాలా సింపుల్.
దాంట్లో చెప్తారంట కదా మ్యామ్, మీకు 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 చేతబడి వీళ్ళు చేయించారు, మీ మీద బ్లాక్ మ్యాజిక్ చేయమని వీళ్ళు చెప్పారు అనేది అది తెలుస్తుంది అంట కదా మనకి.
సింపుల్గా హీల్ చేయొచ్చు.
అపోహలు.
అపోహలు కదండి. ఇప్పుడు మీ మీద ఎవరో మీకు బాగాలేదు, పలానా వాళ్ళు చేయించారు అనేది వీళ్ళు ఎలా చెప్తారు?
అవును మ్యామ్.
లేకపోతే జనరల్ గా మీకు జరిగింది అని చెప్తుండొచ్చు, కానీ ఈ పలానా వాళ్ళు చేశారు, నీకు కుడి వైపు నుంచి చేశారు, నీకు తూర్పు నుంచి వచ్చారు, పడమర నుంచి వచ్చారు అని చెప్పే వాళ్ళంతా డబ్బుల కోసమే.
మ్యామ్
వాడికి అసలు ఏం తెలీదు. ఏదో వీళ్ళ మాటలను బట్టి వాడు వీళ్ళ దగ్గర డబ్బులు ఉంచడానికి చేస్తున్నాడే తప్ప అలాంటి అసలు నమ్మకండి.
ఎస్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. బ్లాక్ మ్యాజిక్, చేతబళ్ళు ఇలాంటివి మనం వింటూ ఉంటాము. దానికోసం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అంత శక్తులు ఉన్న వాళ్ళు, అంత తాంత్రిక విద్యలు తెలిసిన వాళ్ళు ఉంటారని అనుకోవడం చాలా తప్పు. ఎవరైనా ఏదైనా చేస్తే అది మన మీద నిజంగా అది మనకు వస్తుంది అనేది కూడా చాలా మటుకు అపోహనే. ఒకవేళ నిజంగానే వాళ్ళు భయపడుతున్నారు అన్నప్పుడు మీలాంటి పెద్ద పెద్ద యోగా గురువులు, స్పిరిచువల్ గురూస్ ఉంటారు, వాళ్ళు హీల్ చేస్తారు. మీ మానసికంగా మీరు ఎలాంటి పెయిన్ ఫీల్ అవుతున్నారో దాన్ని తగ్గిస్తారు. యోగాలో మంచి సాధన ఉంటుంది, దీనికి మంత్రం ఉంటుంది. సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.